ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
పచ్చని చెట్లు, ప్రశాంత వాతావరణం, కెరటాల సవ్వడి ఎంతో ఆహ్లాదంగా ఉండే ఆ గ్రామాన్ని కడలి కబళిస్తోంది. రోజురోజుకు సముద్ర కోతకు గురై కుచించుకుపోతోంది. ఈ పరిస్థితిని ETV ఈనాడు కథనాల రూపంలో వివరించి చెప్పగా మచిలీపట్నం ఎంపీ బాలశౌరి సమస్యను కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. దీంతో జాతీయ తీర పరిశోధన కేంద్రం అధికారులు కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం చినగొల్లపాలెం గ్రామానికి నేడు పరిశీలనకు రానున్నారు.
కొబ్బరి, సరుగుడు తోటలకు ప్రసిద్ధి చెందిన కృష్ణా జిల్లా చినగొల్లపాలెం గ్రామాన్ని సముద్రం మింగేస్తోంది. ఓవైపు సముద్రం మూడు వైపుల నుంచి ఉప్పుటేరు, కొల్లేరు, కొత్త కాలువల నీరు చుట్టేయడంతో ఈ గ్రామం దీవిలా మారింది. ఉప్పుటేరు నుంచి వస్తున్న నీరు సముద్రంలోకి కలవకుండా వెనక్కి తన్నడంతో ప్రవాహం గ్రామం వైపు మళ్లుతోంది. మరోవైపు సంద్రం ఆటుపోట్లకు గురై గ్రామాన్ని కబళిస్తోంది. కొబ్బరి, సరుగుడు, వరి, వేరుశనగ పంటలు వేల ఎకరాలు ఇప్పటికే సాగరంలో కలిసిపోయాయి. సుమారు 12,000 మంది జనాభా ఉన్న ఈ గ్రామం 9 కిలోమీటర్ల మేర ఉన్న తీరంతో కోతకు గురవుతోంది. అధిక వర్షాలు ఉప్పుటేరు, కొల్లేరు కాలువలు పొంగినప్పుడల్లా ఎటిపర్రు మొగ నుంచి కొత్త కాలువ మొగ వరకు గ్రామం చుట్టూ ఉన్న కొబ్బరి, సరుగుడు తోటలు కోతకు గురవుతూ వస్తున్నాయి. ఇప్పటికే గ్రామానికి సుమారు 300 మీటర్ల దగ్గరకు పొలాల గట్లను కోసుకుంటూ సముద్రం చొచ్చుకొచ్చింది. గతంలో ఈ ప్రాంతంలో రక్షణ గోడ సహా ఇతరత్రా పనులకు సంబంధించి 291.5 కోట్లతో అంచనాలు తయారు చేసి గాలి కుదిలేశారు. కోడూరు, నాగాయలంక మండలాల్లోని అవుట్ ఫాల్స్ లూయిస్లు దెబ్బతినడంతో ఎగువ నుంచి కాలువల ద్వారా సముద్రంలో కలిసే నీరు వెనక్కి తన్నుతోంది. దీంతో సుమారు 5,000 ఎకరాల వ్యవసాయ భూముల్లోకి ఉప్పు నీరు చేరి బీళ్లుగా మారాయి. సముద్ర కోత కారణంగా చినగొల్లపాలెం కనుమరుగవుతోందని, కోడూరులో వేల ఎకరాలు దెబ్బతిన్నాయని మచిలీపట్నం ఎంపీ బాలశౌరి పలుమార్లు కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. కలెక్టర్తో కలిసి లేఖల ద్వారా విపత్తుల శాఖకు తెలియజేశారు. పార్లమెంట్లోనూ గళమెత్తారు. గత నెల ఢిల్లీలో భూమి శాస్త్ర మంత్రిత్వ శాఖ కార్యదర్శి ఎం రవిచంద్రన్కు ఎంపీ సమస్యను వివరించారు. శాస్త్రవేత్తల బృందాన్ని పరిశీలనకు పంపుతామని, నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని రవిచంద్రన్ హామీ ఇచ్చారు. జాతీయ తీర పరిశోధనా కేంద్రం చెన్నై నుంచి శాస్త్రవేత్తల బృందం నేడు చినగొల్లపాలెం, కోడూరు ప్రాంతాల్లో పర్యటించనున్నారు. గ్రామాలు కోతకు గురవుతున్న తీరు, అవుట్ఫాల్స్ లూయిస్లు దెబ్బతిన్న స్థితిని పరిశీలించనున్నారు.